Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున ఒక చక్కని వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి అని దేవుడు మనతో చెబుతున్నాడు. ప్రియులారా, ఈనాడు ప్రతి మనిషికి శోధనలు వస్తాయి. దేవునిని నమ్మిన వారికి వస్తాయి, నమ్మని వారికి కూడా వస్తాయి. అయితే దేవునిని నమ్మిన వారికి దేవుడు ముందుగానే, అంటే ఇంకా మనం శోధనలో, శ్రమలో, సమస్యలలో చిక్కుకోక ముందే చెబుతున్నాడు. ఏమని అంటే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి అని. ప్రియులారా, దేవుడు చెప్పినట్లుగానే మనం ప్రార్థిస్తున్నాము కాబట్టే శోధనను, శ్రమలను మనం జయించగలుగుతున్నాము. కానీ దేవునిని నమ్మని వారికి, ఆయనకు ప్రార్థించని వారికి ఇట్టి యోగ్యత లేదు. వారు శ్రమలను జయించలేకపోతున్నారు కాబట్టే లోకాన్ని విడిచిపెడుతున్నారు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనల్ని శోధించేది, అనేక శ్రమలకు గురిచేసేది అపవాది అయిన సాతాను. వానికి మరొక పేరేమిటంటే శోధకుడు. ప్రియులారా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ముందే తెలియజేశాడు, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను. అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రియ విశ్వాసి, అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. ప్రియులారా, ఈనాడు మనం దేవుని మాట వినక, ఆయనకు ప్రార్థించకుండా మనకిష్టం వచ్చినట్లు జీవిస్తున్నాము. కాబట్టే మనకి శ్రమలు, కాబట్టే మనకిన్ని బాధలు. ప్రార్థించడంలో బలహీనపడుతున్నాము, శక్తిహీనులమవుతున్నాము, సాతానుని ఎదిరించలేని వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మెలకువగా ఉండి ఉదయకాలమే పెందల కడనే ఇంకా చాలా చీకటిగా ఉన్నప్పుడే లేచి మనం ప్రార్థించలేకపోతున్నాము, సోమరులంగా ఉంటున్నాము. కాబట్టే అపవాది మన కుటుంబంలో చోటు చేసుకుంటుంది. ప్రార్థించలేకపోతున్నాము కాబట్టే మన కుటుంబంలో మేలులు లేవు, మన పిల్లల జీవితాలలో ఆశీర్వాదములు లేవు. ఎందుకంటే ప్రార్థిస్తేనే దేవుని కృప, ఆయన కాపుదల మనకు తోడుగా ఉంటుందండి. తద్వారా దీవెనలు, మేలులు, ఆశీర్వాదములు.
ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన లేకపోతే మనలో అపవాది నివాసం చేస్తాడు. వాడుంటే దినమంతా మనకు బాధలే, దినమంతా శ్రమలే, అనారోగ్యాలే. అందుకేగా మనల్ని వాడు కోరుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనం ఈ విధంగా దుఃఖంలో ఉండడం, అపవాది చేత శోధనలకు గురవ్వడం మనల్ని సృష్టించిన దేవునికి ఏమాత్రం ఇష్టం లేదండి. ఆనాడు దేవుడు శోధనలో ప్రవేశించకుండా ప్రతి దినము ప్రార్థించేవాడు. ఉదయకాలమే చాలా చీకటిగా ఉన్నప్పుడే ప్రార్థించాడు. ఎలా ప్రార్థించాడంటే తన చెమట రక్త బిందువులుగా మారునంత భారంగా ప్రార్థించాడు. వేదనతో కన్నీటితో ప్రార్థించాడు. ప్రియులారా, తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు మన దేవుడు. కాబట్టి మనం కూడా యేసుక్రీస్తు ప్రభు వలె భారంతో వేదనతో ప్రార్థించాలి. ప్రతిరోజు ఇలా ప్రార్థించడాన్ని మనం అలవాటుగా చేసుకోవాలండి. ప్రియ విశ్వాసి, ఆనాడు సహోదరుడు భక్త్ సింగ్ గారిని ఇలా ప్రశ్నించారట, మీ పరిచర్య ఇంత బలంగా జరగడానికి కారణం ఏంటని అడిగితే మోకాళ్ల ప్రార్థన అని బదులిచ్చాడు. ప్రియులారా, ఆ భక్తుడు అనేక సంఘాలను నిర్మించిన వ్యక్తిగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు సంపాదించాడు. గంటలు గంటలు మోకాళ్లపై ఉండి ప్రార్థించేవాడు. ప్రతి దినము దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు ప్రార్థనే మనల్ని హెచ్చిస్తుంది, ప్రార్థనే మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. ప్రార్థనే ఉన్నత స్థలముల మీద మనల్ని నిలబెడుతుంది. ప్రార్థించిన వారిని దేవుడు ఏనాడూ తక్కువ స్థితిలో ఉంచలేదండి. కష్టాలకు, నష్టాలకు, శోధనలకు, నిందలకు, శ్రమలకు వారిని అప్పగించలేదు దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలం ప్రార్థించకుండా ఈ కష్టంలో, శ్రమలలో, నష్టాల చేత జీవించుదాము చెప్పండి? ఎంతకాలం మనం అప్పుల భారాలతో కృంగిపోదాము? ఎంతకాలం కుటుంబంలో సమాధానం లేని వారిమిగా ఉందాము? ఇక చాలండి, ఆ కన్నీటి జీవితం ఇక చాలు. ఈ రోజు నుండి మెలకువతో ఉండి ప్రార్థించుదాము, విశ్వాసంతో మొరపెడతాము, ప్రార్థనలో భారం, ఆశ, పట్టుదల కలిగి ఉందాము. పూర్ణమైన పట్టుదలతో మెలకువ కలిగి జీవించుదాము. ప్రియ దేవుని బిడ్డ, మనం ప్రార్థనలో ఎంతగా పోరాడతామో అంతగా ఆ పరలోకం నుండి దూత వచ్చి మనల్ని బలపరుచుతుంది. ఉద్యోగ విషయమే ప్రార్థించు. మనం చేసే వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మన పరిచర్య, ఇతర చేతి పనులు అభివృద్ధి కావాలని ప్రార్థించాలి. ఆర్థిక పరిస్థితుల గురించి, అప్పుల భారాల గురించి ప్రార్థించాలి. అనారోగ్యం గురించి మొరపెట్టాలి. ముఖ్యంగా మన బిడ్డల విషయమై కన్నీటితో వేడుకోవాలి. దుష్టుడు వారిని ముట్టకుండా, వారిని ఆటంకాలకు గురి చెయ్యకుండా పిల్లల చుట్టూ దేవదూతల కంచెగా ఉండాలని దేవునికి నిత్యము ప్రార్థించాలండి. కాబట్టి ప్రియ విశ్వాసి, ఉదయమైందంటే మనకు తెలియకుండానే ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, శ్రమలు వచ్చి పడతాయండి మన కుటుంబంలో. కాబట్టి వీటన్నిటి నుండి మనము బయటపడాలంటే ప్రార్థనే ఆయుధంగా చేసుకోవాలి. ప్రార్థనే మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. ఈ దినము నుండి మనం కూడా మెలకువగా ఉండి ప్రార్థించుదాము. ప్రతి పరిస్థితిలో మనం గొప్ప విజయాన్ని పొందుకుందాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టి మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించారు తండ్రి. శోధనలో, కష్టంలో, బాధలో ప్రవేశించక ముందు మెలకుగా ఉండి ప్రార్థన చెయ్యాలి అని మాతో మాట్లాడుతూ వచ్చారు దేవా. నిజమే తండ్రి, మాకు మెలకువ కలిగిన జీవితం లేదు, పట్టుదలతో కూడిన ప్రార్థన లేదు. కాబట్టే మేము శోధనలో ప్రవేశిస్తున్నాము తండ్రి. నిత్యము కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తున్నాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, ఈ దినము నుండి మేము కూడా ఉదయకాలమే పెందలకడనే చీకటిగా ఉన్నప్పుడే మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ప్రార్థన అనే ఆయుధాన్ని నిత్యము మేము ధరించుకుని ఉండునట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు దేవా. నిత్యము మీ మేలుల చేత మమ్మల్ని తృప్తిపరిచే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, శ్రమల నుండి, కష్టాల నుండి, బాధల నుండి రక్షించే దేవుడో తండ్రి. అయ్యా, మీ ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీ కృప, కనికరం, జాలి, దయను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మీరే వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులకు బిడ్డల ఎడల దయ పుట్టించండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు వెళ్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారి బాధను మీరు తొలగించండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారి దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం దేవా.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భకోశ వ్యాధులతో బాధపడే ప్రతి సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధిక రక్తస్రావంతో బాధపడే బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ రీతిగా దేవా సహోదరులు ఎదుర్కొనే ప్రతి అనారోగ్య స్థితినంతటినీ మీరే ముట్టి బాగు చేయమని, స్వస్థపరచమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహోదరులు కూడా ఎదుర్కొనే ప్రతి అనారోగ్య స్థితి సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, దయచేసి దేవా వారిని కూడా మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి. మరి ముఖ్యంగా ఈ దినమున ఎందరైతే రోగాలతో, జబ్బులతో, వ్యాధులతో, గాయాలతో, నొప్పులతో బాధపడుచున్నారో, హాస్పిటల్లో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, మేము వింటూ వస్తున్నాం తండ్రి, మరలా కరోనా వ్యాధి వస్తుందని అనేకులు దాని ద్వారా సఫర్ అవుతున్నారని వింటుండగా దేవా దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వ్యాధి సోకిన బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. ఆ వ్యాధి విస్తరించకుండా సహాయం చెయ్యండి. నీ బిడ్డలందరినీ మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు తండ్రి, గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన చక్కటి గృహాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కష్టము, వ్యాధి, బాధ, సమస్య, దిగులు సమస్తము ఎరిగియున్న దేవుడు తండ్రి, బిడ్డలు ఎంతో విశ్వాసంతో ప్రార్థన రిక్వెస్ట్లు పెడుతుండగా అయ్యా వారి కొరకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి. బిడ్డలెడల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను దీవించండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. సంఘాల్ని అభివృద్ధి పరచండి. అయ్యా సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, భయాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల కుటుంబాలలో సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి. ఎందరైతే బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్నారో అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వ్యాపారంలో నష్టాల పాలయ్యి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలు చేసే ప్రతి విధమైన వ్యాపారాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహోదరి సహోదరులు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం చేసే ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారు కోరుకుంటున్న విధానంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నప్పటికీ మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల పనులలో, ప్రయత్నాలలో సహాయం చెయ్యండి. వారికి కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రార్థనలో ఏకీభవించే ప్రతి బిడ్డ ఎడల మీరే అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విశ్వాసంతో మీ వైపు చూసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నమ్మకంతో మీకు మొరపెడుతున్న వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, మీరే మీ బిడ్డలందరినీ అత్యున్నత స్థితికి ఎదిగేలా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద బిడ్డల్ని నిలవబెట్టండి దేవా. నీ బిడ్డల్ని తలగా ఉంచండి, పై స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి, కక్షలు తీసివేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మొదటి ప్రేమను వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా ఈ దినమున బిడ్డలు చేసే ప్రతి పనిలో సహాయం చెయ్యండి. వారి ప్రయాణాలలో చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని కూడా మీరు దీవించండి దేవా. ఈ వాగ్దానాలు బిడ్డల జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఆశీర్వదించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి భద్రపరచమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.